హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు హెల్తీగా గోధుమ పిండితో బాదుషా అండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. చేయడం కూడా చాలా ఈజీ. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం వన్ కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఇందులోనే half table spoon baking powder, లేదంటే బేకింగ్ సోడా అయినా వేసుకోవచ్చు. దీన్ని ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. కొంచెం రూమ్ టెంపరేచర్లో ఉన్న వెన్ననైతే వన్ టేబుల్ స్పూన్ వరకు తీసుకొని ఈ విధంగా బాగా పిండిలో కలిపేసుకొని, ఆ తర్వాత వాటర్ కొంచెం కొంచెంగా వేసుకొని ఇలా ముద్దగా కలుపుకోండి. వేళ్లతోనే కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇలా మనకి లోపల బబుల్స్ లాగా ఉండేలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసి ఈ విధంగా మనం చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకోవాలి. మీకు ఇష్టమైన సైజులో తయారు చేసుకొని మధ్యలో ఈ విధంగా ఒకసారి ప్రెస్ చేసుకున్నారంటే బాదుషా షేప్ అనేది మీకు వచ్చేస్తుంది. అన్నిటినీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. నాకైతే వన్ కప్ గోధుమ పిండికి ఫిఫ్టీన్ బాదుషాలు అనేది వచ్చినాయండి. ఇప్పుడు స్టవ్ పైన వెడల్పాటి గిన్నె పెట్టుకొని అందులోకి ముప్పావు కప్పు బెల్లము, పావు కప్పు పంచదార అనేది తీసుకుంటున్నాను. హెల్దీ బాదుషా అని చెప్పాను కదండి, మరి ఎక్కువ షుగర్ అనేది లేకుండా బెల్లంతోనే మనము ప్రిపేర్ చేసుకుంటాము. ఇందులోకి హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. అది మనకి పక్కన పాకం అనేది ప్రిపేర్ అయ్యే లోపు ఇంకొక స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో ఆయిల్ తీసుకొని ఆయిల్ అనేది బాగా మనకి వేడి చేసుకోవాలన్నమాట. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ బాదుషాలని వన్ బై వన్ మనము ఆయిల్లోకి వేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ మనకి ఈ పాకం అనేది ప్రిపేర్ అయిపోయింది. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి ఫ్లేవర్ కోసం. చూడండి, పాకం వచ్చేసింది. ఇలా తీగ పాకం లాగా వస్తే సరిపోతుంది. గులాబ్ జామున్ పాకం ఉంటుంది కదా, అదే విధంగా. ఇప్పుడు ఈ పాకం మనకి కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఈ బాదుషాలని మనము ఈ పాకంలోకి వన్ బై వన్ వేసేసుకోండి. ఇవి ఒకసారి ఒక వన్ మినిట్ ఉంచుకొని ఇలా టర్న్ చేసుకున్నారంటే మీకు సిరప్ అంతా చక్కగా పీల్చుకొని చూడండి ఎంత జ్యూసీగా ఉన్నాయో చూసారు కదా. ఇంకెందుకంటే ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. గోధుమ పిండి బెల్లం సిరప్తో చాలా అంటే చాలా హెల్తీగా ఇది పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా తినవచ్చు హ్యాపీగా. మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఫైవ్ మినిట్స్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ లింక్ అనేది వీడియో లింకు టైటిల్ దగ్గర ఇస్తాను, చూడండి. Thanks for watching. Bye.